Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఇవన్నీ అయితే నింపడం అయితే అయిపోతుంది. మొత్తం ప్యాక్ చేసిన అన్ని బండి సగం అయితే లోడ్ అయింది. మొత్తం గడ్డి వేసుకుంటా ఆల్రెడీ పేపర్ ప్యాకింగ్ చేసినాము. మిగతా ఎక్స్ట్రా అన్నీ ఇట్లా గడ్డేసి ప్యాక్ చేస్తున్నాం. మొత్తం మొత్తం నీట్గా వేరుస్తున్నాం మొత్తము. ఇక్కడైతే మొత్తం అయిపోయినాయి. బండి కూడా లోడ్ అవుతుంది. ఇంకా ఇవన్నీ ఉన్నాయి, సగం వరకు కూడా రాలేదు. Okay friends, like, share, subscribe, support my channel, please share.
Venkateswara స్వామి ఉంటాడు అక్కడ. ఆ.
కుండ వేసాని కుండ అయ్యారా?
మట్టి పాత్రలు తణుకుకు వెళ్ళిపోతున్నాయి. నైటు ఒకటి అవుతుంది ఈరోజు. Okay friends, like, share, subscribe, support my channel Hanwada Srinivas YouTube channel.